పల్నాడు జిల్లా దుర్గి మండలంలోని ధర్మవరం, దుర్గి, మంగాపురం తండా గ్రామాల్లో గురువారం janasena tdp పార్టీల ఆధ్వర్యంలో గుంటూరు, పల్నాడు ఉభయ జిల్లాల janasena పార్టీ సమన్వయకర్త గాదె వెంకటేశ్వరరావు, మాచర్ల నియోజకవర్గ tdp ఇన్ఛార్జ్ జూలకంటి బ్రహ్మానందరెడ్డిలు సంయుక్తంగా పాల్గొని janasena పార్టీ జెండాలను ఎగురవేసి ఆకాశంలో రెపరెపలాడేలా ఆవిష్కరించారు. అదేవిధంగా దుర్గిలో కాపు జన సైనికుల సారథ్యంలో janasena పార్టీ కార్యాలయంను వెంకటేశ్వరరావు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. జన సైనికులు, వీర మహిళలు పోటెత్తారు. ఈ సందర్భంగా బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ నవరత్నాల పేరుతో రాష్ట్ర సంపదను సీఎం జగన్మోహన్ రెడ్డి దోచుకున్నారని విమర్శించారు. వచ్చే ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పాలని, నాకు ఒక అవకాశం ఇవ్వాలని ప్రజలని కోరారు.
పేదవాడికి పెత్తందారులకి యుద్ధం అంటాడు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి పేదవాడా? లక్షల కోట్లు సంపాదించి లక్షల కోట్ల అక్రమ సంపాదనలో 16 నెలలు చెప్పకూడదని తండ్రి చనిపోయిన సానుభూతిని అడ్డం పెట్టుకొని, అలాగే ఒక కోడికత్తి డ్రామా ఆడి, అలాగే బాబాయిని హత్య చేయించి ప్రజలు అమాయకుల్ని చేసి ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పేసి ఈ రోజు ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తుని, ఈ రాష్ట్ర ప్రజల యువత భవిష్యత్తుని, ఈ రాష్ట్రంలో కార్మికుల భవిష్యత్తుని, ఉద్యోగస్తుల భవిష్యత్తుని, రైతుల భవిష్యత్తుని అందరినీ గొంతు కోసిన కసాయి ఈ జగన్మోహన్ రెడ్డి. మీ అందరి.